పురుషోత్తం దాసు. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక 14 సంవత్సరాలు జాబ్ చేశాను. పోలీస్ జాబ్ అంటే ఎంతమందికి నచ్చుతుంది ఒకసారి చేతులు లేపండి. మీకు నచ్చదా? ఏమైనా మీకేమైనా చలానా రోడ్డు మీద చలానా రాస్తారా ఏమి? లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుని వెళ్ళిపోయారా ఏమి? సో జాబ్ రాని ఆయన నచ్చుతుందా లేదా? సినిమాలు చూసినప్పుడు అనిపిస్తుంది, అంకుశం సినిమాలు చూసినప్పుడు సత్యం ధర్మం మీకు ఏమని పేరు పెట్టారు అని చెప్పి ఒక డైలాగ్ వస్తుంది పోలీసులో, అవునా కదా? ఆ డైలాగ్ వచ్చినప్పుడు అరే ఏందిరా పోలీసు ఇట్లా ఉండాలనుకో చెప్పి అనిపించేది అనమాట. కానీ పోలీసులోకి వచ్చినాక అర్థమైంది, రియాలిటీ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది, అవునా కదా? ఉండదా? సో 14 సంవత్సరాల్లో 2006లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. 2007లో ట్రైనింగ్ అయిపోయింది. 2008లో పోస్టింగ్ ఇచ్చారు. పోస్టింగ్ ఇచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే జాబ్లో జీతం వస్తుంది కానీ జీవితం అయితే రాదు. ఇంతేనా? ఎందుకు అనుకునంటే 5వ తారీఖు శాలరీ అయిపోద్ది, మిగతా 25 రోజులు కూడా మనకు చాలా కష్టంగా నడుస్తుంది. ఎంత కష్టంగా నడుస్తుంది అనుకునంటే ఒక్కో సిచ్యువేషన్లో మనం తినాల్సిన తిండి కూడా కాంప్రమైజ్ అయిపోతాం, అట్లాంటి సిచ్యువేషన్స్. అయితే నేను ఈరోజు సబ్జెక్ట్ దాని గురించి మాట్లాడను, నేను యాక్చువల్గా ఇన్నోసెన్సీ నాది. సో ఈ బిజినెస్ నుంచి కరెక్ట్గా ఆగస్టు 3వ తారీఖు 2018లో స్పాన్సర్ కావడం జరిగింది. ఇప్పుడు 20 లక్షల రూపాయలు పర్ మంత్ సంపాదిస్తున్నాను వెస్టీజ్ నుంచి. అది కూడా ఒక్క ఐడి. సో ఇంకో ఫ్యామిలీ ఐడి కూడా ఉంది, సో దాన్ని కూడా డెవలప్ చేస్తున్నాను. ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నాం అనుకునంటే నాకు అమాయకత్వం అంటే ఉండడం అనుకునంటే నచ్చదు, ఎవరైనా మాట వినాలనుకునే నచ్చదు. చిన్నప్పటి నుంచి కూడా ఫుల్లీ ఎక్సైటెడ్ ఉండేవాళ్ళు. కానీ నాకు ఒక కథ మాత్రం నన్ను మార్చేసింది. ఆ కథ నన్ను అనుకునంటే ఒక చిన్న పిల్లాడు రౌండ్లో పరిగెడుతున్నాడు, ఎక్కువ సౌండ్ వస్తుంది, నా వాయిస్ మళ్ళీ ఎక్కువ వస్తుంది. ఎస్, ఒక అబ్బాయి పరిగెడుతున్నాడు, ఒక రౌండ్గా ఒక 4 రౌండ్లు ఉన్నాయి, 4 రౌండ్లు పరిగెడుతున్నాడు. ఈ పరిగెత్తే క్రమంలో ఏమవుతుంది అనుకునంటే ఫస్ట్ రౌండ్ ఫస్టే ఉన్నాడు, సెకండ్ రౌండ్ ఫస్టే ఉన్నాడు, థర్డ్ రౌండ్ ఫస్ట్ ఉన్నాడు. కానీ ఆయనకంటే కొద్దిగా ముందుకెళ్ళేసరికల్లా ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం పరిగెత్తుకుని వెళ్తున్నాడు. పరిగెత్తుకుని వెళ్తేసరికల్లా ఒరే నాయన థర్డ్ రౌండ్లో నేను వెనుకైపోయినా అని అనుకున్నాడు. అయినా పరిగెడుతున్నాడు, ప్రయత్నం ఆగకుండా పరిగెడుతూ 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 అలాగే నాలుగో రౌండ్కి వచ్చేసి, నాలుగో రౌండ్ వచ్చిన తర్వాత already first second third, so runner అదే విన్నర్ రన్నర్ అండ్ నెక్స్ట్ నేనే వచ్చేస్తానని చెప్పి అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఆ ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఈయన వచ్చిన తర్వాత రిజల్ట్ ఎవరైతే అనౌన్స్ చేస్తాడో ఆయన చేతి ఇలా లేపి you are the winner అనుకో చెప్పి ఆయన చేయ లేపడం జరిగింది.
అలాంటి తిరిగి వచ్చింది.
సో ఇక్కడ విషయం ఏందనుకునంటే అక్కడ ఎవరైతే ఇద్దరు పరిగెత్తిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు థర్డ్ రౌండ్ పౌట్ చేసి థర్డ్ రౌండ్ కంప్లీట్ చేసి ఫోర్త్ రౌండ్లోకి ఎంటర్ అవుతున్నారు.
ఇన్నోసెంట్.
ఈయన మాత్రమే ఫోర్త్ రౌండ్ కంప్లీట్ చేశాడు.
అది అసలు.
సో ఇక్కడ విషయం ఏంటంటే innocency very important, innocency very important. So నేను అట్లనే నాకు ఈ బిజినెస్లో నేనేం చేస్తాను కూడా పొద్దున్న వెళ్ళాను, 6 గంటలకు వెళ్ళాను అనుకుంటే నాకు అర్థమైంది 6 నుంచి 9 వరకు పోలీస్ స్టేషన్లో వెళ్ళక ముందు 3 గంటలు పనిచేసేటోడిని. ఇన్నోసెన్స్ పిచ్చి, ఎంత పిచ్చి అనుకునంటే మీకు తెలీదు. డైరెక్ట్ సెల్లింగ్ 2012లో వచ్చాను నేను. వచ్చినప్పుడు మా మిస్సెస్ ప్రెగ్నెంట్ ఉంటే ఆమె 7వ నెల గర్భిణి, 7వ నెలలో మా పాప పుట్టింది. అంటే ఇక్కడ కాదు, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ఇంకో కంపెనీలో చేసినప్పుడు ఆమెను ఎక్కించుకొని ఇక్కడి నుంచి సాద్నగర్ జడ్చర్ల 100 కిలోమీటర్లు ఎత్తుకొని తిరిగేటవాడిని, పిచ్చో లెక్క తిరిగేటవాడిని నేను. ఎంత పిచ్చి అనుకుని అంటే మా పాప లోపల పిండం కదిలిపోయింది. కదిలిపోతే 28 రోజులు హాస్పిటల్లో ఉండిపోయింది. 28 రోజులు మీ పాప అయినా బతుకుతుంది, లేదంటే మీ మిస్సెస్ అయినా బతుకుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్పారు. ఒకసారి ఆలోచించుకోండి. పురుషోత్తం దాస్కి 20 లక్షలు వస్తుంది. యాడ్రా నాయన, మీరు చేసే పని పనే కాదు, నాకు తెలిసి పనే కాదు.
అవును.
మీ ఒక్కొక్క రోజు నాకు తెలిసి 20 ప్లాన్ చెప్పాలనుకుంటే మా మిస్సెస్ చెప్తా ఉంటుంది, నువ్వు 20 చెప్పినావు, నేను 21 చెప్పినా అంటుంది. ఈమె 21 చెప్పినా అంటుంది. అందుకే ఈయన చేసే పనికి రేపు ఇందిరాగాంధీ స్టేడియంలో ఆమెకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అని ఇద్దరు కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డు ఇవ్వబోతున్నారు ఆమెకి.
ఒకసారి ఆలోచించండి. పిచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళని దూకండి అంటే దూకుతాం అంతే, నుంచి దూక పంచాన్ని కూడా దూకుతాం అంతే. అశోక్ సార్ అంటాడు, సార్ ఇన్ని లక్షలు సంపాదిస్తున్నారు కదా, ఏ రోజైనా నా మాట వినకుండా ఉంటారేమో అని అనుకుంటా సార్ అనుకుని చెప్పి అంటాడు. లేదు సార్, మీరు ఏదైనా చెప్పండి చేస్తా అంటాడు. చెప్పండి సార్ చేస్తాను అంటాడు. మీరు ఏది చెప్పండి నేను చేస్తాను సార్. ఇప్పుడు కూడా టెస్ట్ చేయలేదు సార్ నేను, మీరు 500 పీవీ అని చెప్పి మీరు గ్రూప్లో వేస్తారు కదా, 500 పీవీ అని చెప్పి నేను రెగ్యులర్గా చెక్ చేస్తాను. ఆల్మోస్ట్ 6 సంవత్సరాల నుంచి చెక్ చేస్తున్నా, ఒక్కరోజు కూడా 2వ తారీఖు దాటి 3వ తారీఖు కూడా 500 పీవీ సెల్ఫ్ పీవీ లేదు సార్ ఇది అని చెప్పి చెప్పిన అశోక్ సార్ ఇక్కడ ఉన్నారు. అది నా కమిట్మెంట్, అది నా ఇన్నోసెన్సీ. చాలామంది ఇక్కడ ఉన్న లీడర్స్, కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి సెల్యూట్ కొట్టవచ్చు, చెప్తారు తప్ప ఏమి చేయరు, చెప్పడమే తప్ప ఏమి చేయరు. నాకు అట్లా టప్పని కొట్టాలనిపిస్తుంది. థర్డ్ డిగ్రీ చేసి పైకి ఎక్కించి కింద పెడతారు ఒకటి ఇట్లా అట్లా పెట్టాలనిపిస్తుంది.
పైప్ ఐస్ ముక్క.
నవ్వకండి, చేస్తున్నారు చాలామంది. చాలామంది దుర్మార్గులు ఉన్నారు. ఎలాంటి వాళ్ళు తెలుసా? చెప్తారు అంతే. నాకు అర్థమే కాదు, కోట్లు వస్తున్నాయి, లక్షలు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి, బ్రీజా తీసుకున్నా, బెంచ్ తీసుకున్నా, ఈరోజు 20 లక్షల రూపాయలు తీసుకున్నా, నీకేమి బుర్ర ఉన్నదా లేదా అని చెప్పి అంటుంటాను ఒక్కోసారి. ఏమనలేం కదా, సిస్టమ్ ఒప్పుకోదు. మళ్ళీ భారీ సార్ ఫోన్ చేస్తాడు, దాసు ప్రశాంత్ ఆరామ్సే బాత్ కరో, ఆరామ్సే బాత్ కరో సార్ అంటాడు. నాకైతే మామూలు కింద నుంచి 100, 200, 300 ఇట్లా ఒక చర్ర లాగుతుంది, మామూలుగా ఉండదు. అబద్ధం చెప్పినా ఎవరైనా మోసం చేసినా కూడా కాళ్ళు, ఈ కాలు ఉంది కదా, అటుపక్క ఇటుపక్క పెట్టేసి మధ్యలో ఎక్కడ తంతను, అంత కోపం నాకు. కానీ ఇక్కడికి వచ్చినాక మనుషులు చూసి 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 అర్థమైంది ఏంటంటే, ఎవడైతే పని చేస్తాడో వాడితో పని చేయండి. మన చీఫ్ మెంటర్ డాక్టర్స్ ఎస్బీ వాళ్ళు సార్ ఏమంటారు, ఎవడు పని చేస్తాడో వాడితో పని చేయండి. చాలా సింపుల్లా కాదా? సింపులా కాదా? మీకు అర్థమే కాదేమో. నేను ఇన్నోసెన్స్తో డిసెంబర్ 2025లో 50 లక్షల చెక్ మాత్రం మీ దగ్గర ముందు పెట్టబోతున్నాను. ఇది తథ్యం, తథ్యం, తథ్యం. ఎందుకు అనుకునంటే లాస్ట్ టైము ఒక 6 మంత్స్ బ్యాక్ ఫోన్ చేశారు భారీ సార్. ఫోన్ చేసి నువ్వు 25 లక్షల చెక్ గురించి పనిచేయాలి దాసు అన్నాడు. లాస్ట్ మంత్ ఎంత ఉంది నాది? 20 ఉంది. ఇంకా ఐదు తక్కువైందా లేదా? తక్కువైందా లేదా? ఇక్కడ విషయం ఏంటనుకోనంటే పని ఇంపార్టెంట్.
16-18 గంటలు చదివి చదువుకి ఒక ఉద్యోగం వచ్చేది పోలీస్ డిపార్ట్మెంట్లో. అది పక్కన పెట్టి నేను ఇప్పుడు పిచ్చోనా పని చేయాలనుకుంటే ఒకసారి ఆలోచించండి. మీరు ఇక్కడ చాలామంది చదువుకునే వాళ్ళు ఉన్నారు, చాలామంది గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, ప్రైవేట్ జాబ్ చేస్తున్న ఉన్నారు, లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఒక జాబ్ పక్కన పెట్టుకుని వచ్చి ఒక బిజినెస్ చేయాలనుకుంటే ఎంత ధైర్యం ఉండాలి. మా ఇంటి దగ్గర ఇప్పుడు కూడా తెలిసింది, ఒకవేళ సిచ్యువేషన్ వస్తే నేను డబ్బులు పంపించకపోతే ఇల్లు గడవదు, అలాంటి సిచ్యువేషన్. మా బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. అట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక బిజినెస్ పట్టుకొని వచ్చి నేను బయటకు వెళ్ళిపోతే మా మేడము ఇలా తిలకం దిద్ది దాసు చలో బినా చీర అని అంటదనుకుంటుంది ఆమె. పాపం ఏమంటది, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, మా నాన్న మా అమ్మ అట్లా అనేటోళ్ళు కాదు. నీకు పిచ్చి పట్టిందిరా, ఆమె డిగ్రీ చదివింది, నువ్వో డిగ్రీ చదివావు, నీకు మంచి ఉద్యోగం ఉంది, అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉంది, ఎంబీఏ చేసుకున్నది, అది నీకు ఎందుకురా పిచ్చి, ఆ సబ్బులు షాంపులు పెంచుకుంటుని తిరుగుతావు ఎందుకురా అనుకుని చెప్పి ఒక్కటే ఫస్ట్ చెక్ అయితే ఎవరో నన్ను అవమానించలే. మా నాన్న ఫోన్ చేశాడు, మా అమ్మ ఫోన్ చేసింది, 1100 రూపాయల చెక్ గురించి బయటకు వెళ్ళి నువ్వు కోడలి పిల్ల బయటకు వెళ్ళి పని చేస్తారా, మీకేమైనా పిచ్చారా ఇట్లా చెప్తే నాకు అనిపించేది బాధ. 1100 గురించి నేను పనిచేసేది కాదు కదా. నాకు ఒక రోజు బెంచ్ ఉంటుంది, నాకు ఒక బంగ్లా ఉంటుంది, నాకు ఒక ఎకరాల కొద్ది భూమి ఉంటుంది. నేను చెప్తాను కదా, ఈరోజు 20 కంపెనీల్లో నేను ఈరోజు షేర్స్ కొన్నాను. టాప్ కంపెనీస్లో ఈరోజు 20 కంపెనీస్లో కొన్నాను నేను.
షేర్ మార్కెట్లో అంటే ఏంటంట?
అర్థమవుతుందా? ఈరోజు నా డ్రీమ్ 2025 డ్రీమ్ వచ్చేసరికి మినిమం 10 ప్రాపర్టీస్ కొనాలి నా డ్రీమ్, 10 ప్రాపర్టీస్. ఒకసారి చూడండి, కార్లు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, ఎకరాల కొద్ది భూమి ఉంది, అయినా కూడా వచ్చి పనిచేస్తున్నాను అనుకుంటే డిసెంబర్ 2025 ఉంది కదా, అది పురుషోత్తమ దాసు 50 లక్షల రూపాయలు చెక్ రావడానికి రాసి పెట్టుకున్నా, కొడతా. నేను చెప్పడం కాదు, నా గోడలు చెప్తాయి, మా ఇంటి గోడలు చెప్తాయి, వెళ్ళి అడగండి. మా ఇంటి గోడలు మాట్లాడితే మీతో పురుషోత్తమ దాసు ఏం చేయబోతున్నా, పూర్ణ ఏం చేయబోతుంది అని చెప్పి. సార్ కోర్ చేయండి అంటే, ఏందో సార్ ఇవన్నీ ఏడైతే ఏడ ఏడ ఏడైతే సార్ ఇవన్నీ. ఒరే నాయన, నువ్వు ఆడా కాదు మగ కాదు, అలాగే తేడా కూడా కాదు, ఏడ సార్ ఇవన్నీ ఏడా.
అది కూడా కాదండి.
నేనన్నా రెండు చేతుల్లోనే వచ్చి బిజినెస్ చేస్తున్నాడు అంటే మీకేం పోయే కాలం రా నాయన అని చెప్పినాడు. నేను అంట ఒక్కోసారి అంట బాధకి మనసులో, బయటకు అనను. బయట అన్నామంటే మళ్ళీ ఇగో ఫీల్డ్, మళ్ళీ ఇమీడియట్గా ఏం చేస్తారు, అప్లైన్ కంప్లైంట్ చేస్తారు, సార్ దాస్ సార్ ఎక్కడున్నాడు అట్టన్నాడు. ఎందుకనుకుంటే జీవితం చాలా చిన్నది. ఒక ఆయన 3 లక్షల అప్పు గురించి సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఒక స్టార్ డైరెక్టర్ ఇక్కడ మనకు 3 లక్షల అప్పు.
ఎవరికి ఎంత ప్రాబ్లం ఉంటుందో తెలియదు మనకి. ఇక్కడ పని చేయడం అనేది ఇంపార్టెంట్. ఈ శరీరం ఉంది కదా, ఏం చేస్తాం ఈ శరీరం? ఈ శరీరాన్ని నీ శ్వాస ఆగిపోతే చచ్చిన చేపతో కూడా కొద్ది డబ్బులు ఏమైనా వస్తాయేమో చచ్చిన చేపకి, కానీ ఈ శరీరానికి కూడా రాదు. ఇలాంటి శరీరాన్ని తీసుకుని మీ మార్కెట్లో ఏం అమ్మలేరు. అమ్మగలుగుతారా? ఈ శరీరం దేనికి పనికిరాదు. శ్వాస ఉన్నంత వరకే పోరాడు, శ్వాస ఉన్నంత వరకే యుద్ధం చెయ్యి. యుద్ధం ఎవరితో చేయాలి తెలుసా? నీతో నువ్వు చేయాలి, బయట ఎక్కడో కాదు. నీ శరీరంలోనే చాలా రకాల నెగిటివ్స్ ఉంటాయి. ఒకరితో సరిగ్గా నువ్వు కలిసి సాంగత్యం చేయలేవు, హార్మోని ఉండదు. కొంతమందికి ఎవరు చూసినా కూడా ఎగతాళి చేయాలనిపిస్తుంది. ఎవరికి అనుకునంటే ఈ పేదవాళ్ళకి ఉండదు, ధనవంతులకు ఉండదు, మధ్య తరగతి మనోళ్ళకే. Thank you sir. నాకు అనిపిస్తుంది, ఒరే నాయన బుద్ధిని సక్రంగా ఉండాలి అనుకుంటే ఇందులో 1,00,000 రూపాయలు రావడం చాలా ఈజీ, చాలా easy, simple. Core, go getter, crown club, మూడే మూడు స్టెప్లో 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. ఈ మూడు స్టెప్లు చేయలేమా? చేయలేమా? ఆల్రెడీ విన్నింగ్ టీమ్ మీకు ఆల్రెడీ సక్సెస్ ప్రిన్సిపల్ ఇచ్చేయింది. సార్ కోర్ చేయాలంటే సార్ నేను ఎవ్రీ మంత్ 5,000 అమ్మాలి, 5,000 అమ్మాలి సార్. నేను ఇప్పుడు బిజినెస్లోకి వచ్చినాక గడ్డం తీసుకుంటున్నా, నేను ఈ బిజినెస్లోకి వచ్చినాక గడ్డం తీసుకుంటున్నా, ఈ బిజినెస్లోకి వచ్చినాక బ్రష్ చేస్తున్నా, ఈ బిజినెస్లోకి వచ్చినా బువ్వ తింటున్నా అనేటోళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? మరి మీ ఇంట్లో మీరు వాడటానికి 5,000 నాకు ఖర్చు అవుతుంది, 10,000 ఖర్చు అయినా అనుకుని అంటే నువ్వు ఏడా బిజినెస్ చేస్తావు? ఏడైతే బిజినెస్ అవుతుందా? 5-10 వేలు అమ్మలేవు, కానీ 5,000 కోట్ల కంపెనీ ఎట్లా హ్యాండిల్ చేస్తావు నువ్వు?
వాస్తవం.
5,000 కోట్ల అమ్మలేవు, 5,000 కోట్ల కంపెనీ ఎట్లా హ్యాండిల్ చేస్తావు? ఈరోజు గవర్నమెంట్ పిలిచి ఇందిరాగాంధీ స్టేడియంలో నాయన మీరు మంచి బాగా పనిచేస్తున్నారని చెప్పి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వబోతుంది మన ముగ్గురు లేడీస్కి.
ఏమన్నా చెప్పినా మస్తు.
ఇక్కడ అర్థం చేసుకోండి. నేను గవర్నమెంట్లో చూడండి 14 సంవత్సరాలు పనిచేసిన IPC, CrPC, IEA, Indian Evidence Act మీద, ఐపీసీ మీద ఆల్రెడీ అవి చట్టాలు మారిపోయినాయి. దాని మీద 14 సంవత్సరాలు చేసిన నాకు ఒక్కడే తెలుసు. ఏం తెలుసు అంటే పని, పని, పని. హార్డ్ వర్క్ సబ్స్టిట్యూట్ లేదు. ఈ భూమి మీద హార్డ్ వర్క్ సబ్స్టిట్యూట్ లేదు. మీరు ఏ పని చేస్తే అదే రిజల్ట్ వస్తుంది. సార్ నేను ఇక్కడ పుట్టుంటే నాకు డబ్బులు వచ్చి ఉండేవా, ఇక్కడ పుట్టి ఉండకపోతే నేను డబ్బులు ఇచ్చి ఉండేవాదు, నేను ఆడపిల్లనైతే నేను పని చేసి ఉండేవాడిని, మగపిల్లనైతే పని చేసి ఉండేవాడిని, నేను ఆంధ్రాలో కాకుండా తెలంగాణ పుట్టు బాగుండేది, తెలంగాణలో కాకుండా దుబాయ్లో పుట్టు బాగుండేది, దుబాయ్లో కాకుండా నేను ఢిల్లీలో పుట్టు బాగుంటే బాగుండేది. ఇట్లాంటి వదిలేయండి. పని మాత్రమే. ఇన్నోసెన్స్. ఇన్నోసెన్స్ ఎట్లా ఉంటుందో తెలుసా? వీరబ్రహ్మేంద్ర స్వామి మీకు తెలుసో తెలీదు, నాకైతే తెలుసు.
నా పేరు అదే, నా పేరు అదే.
ఎందుకంటే మొన్న ఆ యొక్క దేవాలయాన్ని సందర్శించుకున్నాను. ఆయనకు ఒక శిష్యుడు ఉండేవారు.
సిద్ధ.
వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధ అనుకో చెప్పి ఇన్నోసెన్స్గా పనిచేస్తే ఎలా రిజల్ట్ వస్తుందో చెప్తా చూడండి. ఆయన ఏం చేస్తాడు అంటే అందరి శిష్యులు ఆయన మీద ఒక అవమానించేటోళ్ళు, సార్ ఎందుకు మీరు ఎక్కువ ఈ సిద్ధుల్ని ఎందుకు బాగా నమ్ముతున్నారు, ఇలాంటి వ్యక్తిని మీరు నమ్మితే మీకు మంచిది కాదనుకో చెప్పి శిష్యులు సలహాలు ఇచ్చేటోళ్ళు. శిష్యులు సలహాలు ఇచ్చేటప్పుడు అంటే అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి అనేటోడు, ఎందుకు నీ సిద్ధుల్ని ఎక్కువ నమ్ముతాను మీకు చూపిస్తాను అని చెప్పి ఇలా దారంటే నడుచుకుంటూ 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 వెళ్తే అక్కడ ఒక కుక్క చచ్చిపోయి ఉంటుంది. ఆ కుక్క చచ్చిపోతే అక్కడ అందరూ చూస్తారు, వాసన వాసన ఒకటే వాసన, అబ్బా ఏం వాసన అని చెప్పి ఒకటే వాసన వాసన అంటాడు. అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి అందరూ పిలుస్తాడు, ఇక్కడే మీ యొక్క నిజాయితీ నేను చూస్తాను, మీ భక్తిని చూస్తాను, మీలో ఉన్న ఎంత విశ్వాసం నా మీద ఉందో చూస్తాను అనుకో చెప్పి అంటాడు. అవునా సరే అని చెప్పి అక్కడ ఆపిన తర్వాత అక్కడ కుళ్ళిపోయిన ఏదైతే కుక్క శవం ఉందో ఆ శవము మీరు తినండి అనుకో చెప్పి అందరికీ చెప్తాడు. అందరికీ చెప్పేసరికి ఒక్కడే వెళ్ళడు, ఒక్కడే వెళ్ళడు, ఒక్కడు తినడానికి వెళ్ళడు. ఎందుకు? కంపు కంపు కంపు. ఎవడైనా వెళ్తాడా? వెళ్తాడా? వెళ్ళడు కదా. సో ఒక సిద్ధుడికి చెప్పాడు, మీరు వెళ్ళండి అనుకునంటే సిద్ధుడు ఇమీడియట్గా వెళ్ళి ఏం చేస్తాడు అనుకునంటే ఆ స్వామి అనుకో చెప్పి పాదాలకు నమస్కారం చేసుకుని వెళ్ళి తింటుంటాడు. ఆ కుక్క మాంసం ఏదైతే ఉందో తింటుంటాడు. తినేసరికల్లా అందరూ ఒరే ఇంకు కుళ్ళిపోయిన కుక్క మాంసం తింటున్నాడు అనుకో చెప్పి ఒకటే అనుకు నవ్వుతున్నాడు. కానీ యాక్చువల్గా ఆయన గురువుకి ఎప్పుడైతే నమస్కారం చేసుకుని అక్కడికి వెళ్ళేసరికల్లా అవి పలు రకాల పండ్లు, అవి నా రకరకాల పండ్లు అయిపోయినవి. ఆయన పండ్లే తింటున్నాడు. ఇది చూసే వాళ్ళందరికీ కుక్క మాత్రమే కనిపిస్తుంది, కుళ్ళిపోయిన కుక్క మాంసం మాత్రమే తింటున్నట్టు కనిపిస్తుంది. మీకు ఇక్కడ కూడా చాలా మంది సిద్ధులు ఉన్నారు, అలాగని చెప్పే విశ్వాసం లేని ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు కూడా ఉన్నారు.
వావ్.
అర్థమవుతుందా? ఇక్కడ చాలా మంది సిద్ధులు ఉన్నారు. వాళ్ళందరూ ఫస్ట్ వాళ్ళు సెకండ్ వాళ్ళు వచ్చి ఫాస్ట్ ఫాస్ట్ వచ్చి లక్షలు సంపాదించారు.
పోయి మాట్లాడు.
ఆల్రెడీ కూర్చున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది సార్ యాడ సార్ అవుతుందా లేదా ఇట్లాంటి పెట్టుకోకండి సార్, ఒక ఫస్ట్ సెషన్ ఆల్రెడీ తీసుకున్న భారీ సార్, మీకు 100% ఇక్కడ విశ్వాసం ఉన్నది అనుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ innocence is the very important. అర్థమవుతుందా? ఎంతమంది ఇన్నోసెన్స్తో పనిచేస్తారు చెప్పండి? అలాగే ఉండండి అందరూ ఉన్నారా? సరే, ఎంతమంది స్వర్గం కావాలి? అలాగే కావాలి. స్వర్గం ఎందుకు కావాలా? కావాలా? మరి ఎంతమంది చావడానికి సిద్ధంగా ఉన్నారు? స్వర్గం కావాలంటే చావాలి కదా.
ఇదేరా నాయన వెస్టీజ్. వెస్టీజ్లో ఇన్నోసెన్స్ అమాయకత్వం, నిత్యం విద్యార్థి బుద్ధి ఉంటే చెప్తున్నా కదా. ఈరోజు నేను చెప్తున్నా, విన్నింగ్ టీంని నా గుండె మీద వేసుకుని తిరుగుతున్నా. ఎంతమంది వేసుకుని తిరుగుతున్నా నాకు అది తెలియట్లేదు. ఇదిగో 500 పీవీ, ఇదిగో నా వెస్టీజ్కి సంబంధించి ఒక పిన్ వేసుకుని తిరుగుతున్నా. గర్వసేపులో హమ్ high Vestige 500 PV winning team, 500 PV cycle winning team వేసుకుని తిరుగుతున్నా. సార్ పురుషోత్తం దాస్కి 20 లక్షలు ఎందుకు వస్తుంది అనుకున్నా అంటే గుండెలో వేసుకొని తిరుగుతున్నా నాయన, గుండెలు వేసుకొని తిరుగుతున్నా. సార్ నాకు ఎందుకు రావట్లేదు సార్? ఎందుకు వస్తారు నాయన? రావాలంటే నీ గుండెలో పెట్టుకుని తిరుగు, నీ సిద్ధులు లెక్క మారుతావా లేదా? So thank you very much, thank you doctor, thank you.